నమస్తే అండి. మనకి దృష్టి దోషాలు కానీ గ్రహ సంబంధిత దోషాలు కానీ ఉన్నప్పుడు గుమ్మడికాయతో దీపం వెలిగిస్తే మంచిది అని పెద్దలు చెప్తారు. ఈ గుమ్మడికాయను సగానికి కట్ చేసుకొని దానిలో ఉన్న గుజ్జునంతా తీసివేసి దానిలో నువ్వుల నూనెను పోసి పెద్ద ఒత్తులు వేసుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. వీలైతే నల్ల నువ్వులను కూడా గుమ్మడికాయ మీద వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పేపర్ ప్లేట్ తీసుకొని అందులో రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఈ రాళ్ళ ఉప్పును వేసుకున్న పేపర్ ప్లేట్ మీద మనం తయారు చేసుకున్న గుమ్మడికాయను ఉంచి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని అష్టమి రోజు కానీ అమావాస్య రోజు కానీ కాలభైరవుడి ముందర వెలిగించి 11 సార్లు కాలభైరవాష్టకం చదువుకుంటే మంచిది. వీలు కాకపోతే మన గుమ్మం బయట కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఆడవాళ్ళు ఈ దీపాన్ని వెలిగించాలి అనుకుంటే గుమ్మడికాయను కట్ చేయకూడదండి. మగవారి చేత కట్.